అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నం విఫలమైతే మీకు మానసికంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో నల్ల పసుపు కొమ్మను ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరి చేరదు. మిగతా అన్ని రోజుల కన్నా కూడా ఈ రోజు మీకు తోటి సిబ్బంది ఈ రోజు మిమ్మల్ని మరింత బాగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. ప్రయాణం వెంటనే ఫలితాలను అయితే తీసుకొని రాగలదు. భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేయడం జరుగుతుంది. మీ మూడీనెస్ ను మీ జీవిత భాగస్వామి కొన్ని ప్రత్యేకమైన సర్ప్రైజ్ల ద్వారా చక్కగా మార్చేస్తారు. మంచిగా నైతిక ప్రవర్తనను కొనసాగించడం ద్వారా మంచిగా ఆర్థిక స్థితి అనేది పొందగలుగుతారు. పసిపిల్లలతో ఆడుకోవడం మీకు అద్భుతమైనటువంటి మార్పు వైద్యం అనుభూతిని అయితే ఇస్తుంది. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయడం కొరకు హితబోధ చేయడం అంటూ జరుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే కొన్ని విషయాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దల సలహాలు, సూచనలు ముఖ్యంగా ఉపయోగించాల్సి ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు ఎదురు కాగలవు, మరి ఇబ్బంది కూడా పెడతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా అయితే సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బంధువులతో ఏర్పడినటువంటి విరోధాలు పరిష్కార దిశగా సాగుతున్నాయి. కుటుంబ సభ్యుల నుంచి సలహాలు, సహాయకారు సహకారాలు అందుతాయని మరి ఆశిస్తున్నారు. ఈ రోజు మీరు చూసినట్లయితే భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేయడం జరుగుతుంది. ఈ రోజు మంచి నైతిక ప్రవర్తన కొనసాగించడం ద్వారా మంచి ఆర్థిక స్థితి పొందగలుగుతారు. పసిపిల్లలతో ఆడుకోవడం మీకు అద్భుతమైనటువంటి మార్పు వైద్యంలాగా అనుభూతి చెందడం అంటూ జరుగుతుంది. ఈ రోజు దూర ప్రాంతాల నుండి బంధువులు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి సంప్రదించడం జరుగుతుంది. జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచటము మరియు గతంలో చేసిన తప్పులను మన్నించటం చేస్తారు. మీ పనిపైన ప్రాధాన్యతపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా రోజు మొత్తము ఈ రోజు రూమ్ లో కూర్చొని మీరు ఎక్కువగా ఫోన్లో మీరు చూడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఫోన్ నుండి మీరు సమాచారం సేకరించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈరోజు మీ జీవితంలోని అత్యంత క్లిష్టమైన విషయాల్లో మీ జీవిత భాగస్వామికి ఎంతగానో సహాయపడడం కూడా జరుగుతుంది. ఈ రోజు మీరు చక్కగా ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతున్నారు. తెలిసిన వారి ద్వారా ఆదాయ మార్గాలు కూడా పుట్టుకొస్తాయి. పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి. మీ లవర్తో పగలు ప్రతీకాలతో ఉండటం వల్ల ఒరిగేదేమీ లేదు కాబట్టి దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఉండి ఆమెకి మీ ఆలోచనలను చక్కగా వివరించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సున్నాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయంగా మరి తెలుస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గొడవకు మీ బంధువులు కారణం అవుతారు. జాగ్రత్త. పారదర్శకత ఆధారిత ఆభరణాలు మీ ప్రియురాలికి లేదా భాగస్వామికి బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. మీ ప్రేమ జీవితం ఉత్తేజపరిచేందుకు మరియు మెరుగుపరచడానికి మీరు యోగాతో, ధ్యానంతో రోజును ప్రారంభించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. మీ యొక్క శక్తి రోజంతా ఉండేలాగా చేస్తుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను అయితే చేకూర్చే దిశగా సాగుతాయి. గృహస్థ జీవితం ప్రశాంతంగా ప్రశంసార్హంగా ఉండబోతుంది. ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే పెళ్లి కాని వారికి పెళ్లి కొరకు ప్రస్తావన రావడం అంటూ జరుగుతుంది. యాంత్రిక జీవితంలో మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. అదృష్టం కొద్దీ మీకు ఆ సమయం అయితే దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే సమాజ సేవ చేయడానికి ఇష్టపడతారు. వాణిజ్య వృద్ధి, వ్యాపార వృద్ధిలో మీకు సహాయం అనేది లభిస్తుంది. ఇంటి వ్యవహారాలు మిమ్మల్ని ఆతృతకు గురి చేసే విధంగా ఉంటాయి. చాలా రోజుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి మీకు ఈరోజు బాగా కలిసొచ్చే రోజుగా తెలుస్తుంది. విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే అందుకోబోతున్నారు. లక్కీ సంఖ్య ఎనభై తొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.